సామాజిక కార్యకర్త నాగవల్లి రాజలింగమూర్తి హత్య వెనుక మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ప్రధాన అనుచరుడు కొత్త హరిబాబు ఉండడం అనేది బీఆర్ఎస్ పార్టీ కుట్రే అని గణపురం మండల కాంగ్రెస్ అధ్యక్షుడు రేపాక రాజేందర్ అన్నారు. ఆదివారం గణపురం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. కాగా ఈ సమావేశంలో పార్టీ అధ్యక్షుడు రాజేందర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నాటి నుండే హత్య రాజకీయాలు చేయడం పరిపాటిగా మారిందన్నారు. రాజలింగమూర్తి హత్యపై సీబీసీఐడితో విచారణ జరిపిస్తే మరిన్ని వివరాలు బయటకొస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో state S C S T atrocity vice chairman Dudapaka Shankar, గ్రామ కమిటీ అధ్యక్షుడు ఓరుగంటి కృష్ణ, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. మరి నిన్న గణపురం మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు ప్రతిపక్షాలపై బురద జల్లడం అధికార పార్టీకి సిగ్గుసేటని చెప్పి మాట్లాడడం జరిగింది. నిజంగా సిగ్గుసేటు మాకు కాదు, మీకు. గతంలో మీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రి నియోజకవర్గంలో వామారావు దంపతుల హత్య మీ ప్రభుత్వ హయాంలో జరిగింది. దానికి గతంలో అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే సార్ సీట్లో వారి పేరును కూడా చెప్పడం జరిగింది. ఇవాళ ఇక్కడ నిన్న నాగవెల్లి రాజలింగమూర్తి హత్యకు గురి కావడం జరిగింది. దాని వెనుక వారు అక్కడ రాజలింగమూర్తి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వారే స్వయంగా చెప్పడం జరిగింది. నాకు రమణారెడ్డితోని, హరీష్ రావుతోని, కేసీఆర్తోని థ్రెట్ ఉందని చెప్పి గతంలో ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా రా నాగవెల్లి రాజలింగమూర్తి చెప్పడం జరిగింది. హత్య జరిగిన తర్వాత కూడా వారి కుటుంబ సభ్యులు, వారి భార్య కూడా స్వయంగా ఆమెనే మీడియా మీడియా ద్వారా నా భర్తను చంపింది బీఆర్ఎస్ నాయకులు రమణారెడ్డి, హరీష్ రావు, కేసీఆర్ అని చెప్పడం జరిగింది. మరి దానికి అనుగుణంగా ఇవాళ నిన్న నిందితులు అరెస్ట్ చేస్తే దానిలో భాగంగా కొత్త హరిబాబు అని చెప్పి అక్కడ మాజీ councillor, vice chairman, municipal vice chairman Haribabu పేరు కూడా ఇవాళ షార్ట్ షీట్లో ఏ ఏ ఎయిట్గా గౌరవ ఎస్పీ గారే చెప్పడం జరిగింది. మరి ఇట్లాంటి రమణారెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తులు, రమణారెడ్డి బినామీ, రమణారెడ్డికి తొత్తుగా ఉన్నటువంటి వ్యక్తులు మరి వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ నాయకులే ఈ హత్య చేయడం సిగ్గుసేటు. ఇది మీరు గమనించాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం. దీంట్లో ఎంత పెద్ద నాయకులు ఉన్నా, ఇవాళ హరిబాబు ఉన్నాడంటే హరిబాబు వెనుక రమణారెడ్డి ఉన్నట్టే, రమణారెడ్డి ఉన్నాడంటే హరీష్ రావు ఉన్నట్టే, హరీష్ రావు వెనుక గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ ఉందని చెప్పి మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ఇలా ఎంత పెద్ద నాయకులు ఉన్నా ఎవరున్నా వదిలిపెట్టే సమస్య లేదు. సిబిఐ కానీ సిబిసిఐ ద్వారా ఎంక్వైరీ చేసి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి దోషులు ఎంత పెద్ద వాళ్ళైనా అరెస్ట్ చేసి మరి జైలు పంపించడం జరుగుతుందని చెప్పి మీడియా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నా.